గుండెలపై చెరగని సంతకం, వెండి తెరపై నట విశ్వరూపం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు దైవ సమానం, మరణం లేని మహానాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఎన్టీఆర్ అంటే అది ఒక పేరు కాదు, ఒక వైబ్రేషన్. కాంగ్రెస్ కంచు కోటలను కూల్చినటువంటి ఒక సెన్సేషన్. రాయలసీమ నుంచి కోనసీమ వరకు తెలుగు ప్రజల గుండెల్లో ఉండే ఒక ఎమోషన్ ఎన్టీఆర్. అన్న నందమూరి తారక రామారావు గారు మన మధ్య లేకపోయినా కూడా ఆయన చూపించిన మార్గం, ఆచరించిన న్యాయం, అందించిన స్ఫూర్తి ఈ రోజు మనందరి మధ్య కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల రూపంలో నిరంతరం కళ్ళ ముందు ప్రవహిస్తూ ఉంది. అలాంటి అన్న నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో ఈరోజు నేను గాని ఇక్కడ ఉన్నటువంటి అతిరథ మహారథులందరూ కూడా రాజకీయాల్లోకి వచ్చారు. ఈ కార్యక్రమాన్ని కొమ్మినేని కోటేశ్వరరావు గారు వీళ్ళందరూ ఇక్కడ ఈ విగ్రహం పెట్టనివ్వనన్నారంట. ఆగుద్దా బ్రదర్? అది ఆగుద్దా? ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అన్నగారి స్ఫూర్తిని చంపడం నిన్ను కాదు కదా, నిన్ను పుట్టించిన బ్రహ్మదేవుడు వల్ల కూడా కాదు బ్రదర్. ఈ కార్యక్రమాన్ని తన భుజాలపై వేసుకొని ఇంత దిగ్విజయంగా చేపించినటువంటి కొమ్మినేని బ్రదర్స్ ఇద్దరికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన గుంటూరు ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. మరి ఈరోజు చూస్తా ఉంటే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పార్టీని నలభై సంవత్సరాలుగా రాత్రనక పగలనక ఎండనక వాననక నిరంతరం ఒక సహనంతో ఒక నిబద్ధతతో కష్టపడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఇప్పుడు హైదరాబాద్ని ఒక మహానగరంగా చేశారు. మళ్ళీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ని, విభజిత ఆంధ్రప్రదేశ్ని నవ్యాంధ్రప్రదేశ్కి ఎక్కడా లేని విధంగా, ఏ రాష్ట్రానికి జరగనటువంటి విధంగా కొన్ని వేల కోట్ల రూపాయలు నిధులు ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నాయంటే దానికి కారణం మీరు వేసిన ఓట్లు, రెండోది చంద్రబాబు అనేటువంటి బ్రాండ్.
వస్తున్నాయి. ఏదేమైనప్పటికీ మీ అందరికీ ఇంకొకసారి నేను మాట ఇస్తా ఉన్నాను. ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, మంత్రులను కానీ, ఎమ్మెల్యేలను కానీ నిరంతరం గుంటూరు ప్రాంత అభివృద్ధికి, ఆంధ్రప్రదేశ్ ప్రాంత అభివృద్ధికి నిస్వార్థంగా ఎక్కడెక్కడ ఏమి తీసుకురావాలో అన్నీ నిత్యం కష్టపడుతూ సహనంతో సాధిస్తామని, మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పటికీ వమ్ము చేయనని మీ అందరికీ కూడా తెలుపుకుంటూ మరొక్కసారి నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ కూడా
విగ్రహానికి మా మేనమామలు కిలారి బ్రదర్స్ మేము కలిపి చేసిందండి.
మీ అందరికీ కూడా ఒక్కొక్కసారి ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. అదేవిధంగా విగ్రహానికి వీళ్ళ బంధువులు కిలారి బ్రదర్స్ వీళ్ళు అందరూ కలిసి సహాయం చేశారంటున్నారు. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. అన్నగారి విగ్రహాన్ని చూస్తే నిరంతరం నీతి నిజాయితీ అలా కనిపిస్తూ ఉంటుంది. ఆ విగ్రహానికి మీరు చేసే మంచి నీతి నిజాయితీలను ప్రోత్సహించేటువంటి మంచి కాబట్టి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you Guntur, thank you.